ఓట్ల కోసం నాయకులు ఓటర్లను అడిగేటువంటి విధానం.
అన్నా ఉన్నారా అన్న?
ఆ,
నమస్తే అన్న
నమస్తే అన్న
నమస్తేనే. ఐదు సంవత్సరాల తర్వాత వచ్చిరింది.
ఏం లేదన్న, మీరు ఓటేయాలన్న మాకు.
ఈసారి దయచేసి మాకు ఈసారి
మళ్ళీ వేయాలనా?
అవునన్నా.
దయచేసి మాకు ఒకసారి ఓటేయన్న ఈసారి.
అన్న, ఓటుకు ఐదు వందలు ఇస్తున్నాం అన్న, మాకు ఖచ్చితంగా వేయాలన్న మీరు.
మర్చిపోకురా అన్న, ఈసారి ఒక్కసారి వేయరన్న దయచేసి.
మళ్ళీ ఒకసారి చెప్పు.
మాకు ఓటేయాలన్న మీరు.
దయచేసి మాకు ఓటేయాలన్న
సిగ్గుండాలే ఇచ్చేటోనికి నీకే పడిచ్చిండు తీసుకునేటోనికి.
నాకు వెయ్యి రూపాయలు ఇచ్చిండన్న.
బట్ ఈ డబ్బులు తీసుకున్నంతకాలం మనం ఇంతే, మన బతుకులు ఇంతే. ఏంది ఇది ప్రజాస్వామ్యం ఇట్లా మారిపోయింది? అరే అరే అరే, ఒక ఎమ్మెల్యే నిలబడాలంటే యాభై కోట్లు, ఒక ఎంపీ నిలబడాలంటే వంద కోట్లు, ఆఖరికి సర్పంచ్ నిలబడాలన్నా కూడా ఇరవై నుంచి ముప్పై లక్షలు, ఎంపీటీ జడ్పీసీ నిలబడాలంటే ముప్పై నుంచి యాభై లక్షలు, లాస్ట్ వార్డు మెంబర్ నిలబడాలన్నా కూడా ముప్పై నుంచి యాభై వేలు కావాలి. పైసలు లేని నిలబడే పరిస్థితి లేదు, గెలిచేటువంటి స్థితి లేదు. మనం ఎంతసేపు మాటలు చెప్పుకుంటాం, డబ్బులు తీసుకో డబ్బులు తీసుకో, పని నడుస్తూనే ఉంది, ప్రజాస్వామ్యం ఇట్లే కూని అయితేనే ఉంది, ప్రమాదాలు పడుతూనే ఉంది, మన బతుకులు ఇంతే. అరే మనం మారమా? ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు వందలతోనే మనం బతమా? ఈ బీరుతోనే మనం దాగమా? ఏ దాగలేమా? మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఒక యాభై కోట్లు ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి ఒక పదవి వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని ఎంత సంపాదించుకోవాలో గుర్తుపెట్టుకోండి. పిల్లికి పిచ్చం అయినటువంటి వ్యక్తి ఎలక్షన్ రాగానే కోట్ల కోట్లు ఖర్చు పెడతారు. అంటే రాజకీయం కూడా కొంతమంది బిజినెస్ లాగా తయారు చేస్తారు, మనం అట్లే తయారవుతున్నాం. దయచేసి మిత్రులారా, మీ యొక్క ఓటును స్వేచ్ఛగా, స్వచ్ఛతంగా, నీతిగా, నిజాయితీగా ఒక నాయకుడిని, ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని అయితే ఈ వీడియో యొక్క ఉద్దేశం మిత్రులారా థ్యాంక్ you.